Hi my dear friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో చూపించబోయేటటువంటి టెంపుల్కి చాలా పెద్ద బ్యాక్గ్రౌండే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తుంది ప్రజెంట్ కాలభైరవ స్వామి వారి టెంపుల్ అండి. ఇది మన Rajahmundry కోట్లింగాల రేవులో ఉందండి. మనం చూసాం కదండి కోటిలింగేశ్వర స్వామి టెంపుల్ని మనం ఆల్రెడీ ఎక్స్ప్లోర్ చేసాము. దానికి పార్ట్ 2 అనుకోవచ్చు మీరు. Rajahmundry కోట్లింగాల ఘాటుకి ఎదురుగుండా ఉంది ఇది ఈ టెంపుల్. ఈ టెంపుల్కి గురించి చూసుకుంటే విశేషాలు అనేటటువంటివి చాలా ఉన్నాయండి. ఇక్కడ 8 అమావాస్యలు కానీ, 8 పౌర్ణములు కానీ, 8 ఆదివారాలు కానీ వచ్చి ఏదైనా కోరిక చెప్పుకుంటే కంపల్సరీ తీరేటటువంటి టెంపుల్ అని చెప్పేసి చెప్తున్నారు. ఈ కాలభైరవ గురు సంస్థాన్ మఠం వారి ఆధ్వర్యంలో జరుగుతుందండి ఇది. ఇక్కడ ఆయనే గురువుగారు, ఆల్రెడీ ఫొటోస్లో మీకు చూపిస్తున్నాను. గురువుగారు ఆయన దాంట్లో నడుస్తుంది. ఇక్కడ మనకి మన చేతులతో కాలభైరవ స్వామి వారికి అభిషేకం చేసుకోవచ్చు. అలాగే పైన 2 అంతస్తుల కింద ఉందండి. ఆ పైన లక్ష్మీ కుబేర స్వామి సంథింగ్ ఇప్పుడు వాళ్ళు చెప్తారు. పైన ఇంకొక అమ్మవారు కూడా ఉన్నారంట. వాళ్ళకి మనం డైరెక్ట్గా హారతి ఇచ్చుకోవచ్చు అంటండి. ఏ గుళ్ళోనూ లేనటువంటి చాలా విచిత్రమైనటువంటిది ఏంటంటే నాణ్యాలు మనకి నైవేద్యంగా ఇస్తారంట. వాటిని మనం ఒక పసుపు గుట్టలో కట్టుకుని అందులో ఒక 5 యాలకులు, 5 లవంగాలు పెట్టుకుని మా ఇలాంటి వ్యాపారస్తులు అయితే క్యాష్ కౌంటర్లోను అదేవిధంగా బీరువాల్లోనూ పెట్టుకుంటే ధనం అనేటటువంటి వృద్ధి చెందుతుంది. మీకు ఏ విధమైనటువంటి కోరికలైనా తీరుతాయి అని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కూడా చెప్తున్నారు. ముందుగా క్రింద భాగంలో కాలభైరవ స్వామి ఉంటారండి. కాలభైరవలింగేశ్వర స్వామి. ఈయనకి మనము గోదావరి జలాలతోటి మనమే అభిషేకం చేసుకోవచ్చు. డైరెక్ట్గా వాటర్ కూడా వాళ్ళే ఇస్తారు, మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అంగో లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ క్షేత్రము. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది కింద భాగంలోనండి కాలభైరవ లింగేశ్వర స్వామి. ఈయనకి మనము డైరెక్ట్గా ఎవరైతే ఉన్నామో మనం వెళ్ళినటువంటి వాళ్ళము మనమే డైరెక్ట్గా మనము అభిషేకం చేసుకొని వచ్చును.
ప్రజెంట్ దర్శనం చేసుకోవడానికి నేను లైన్లోకి వచ్చానండి. అక్కడ కనిపిస్తున్న ఫోటోనే ఆయనే స్వామీజీ. అసలు ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్నారు దర్శనానికి. పైకి వెళ్ళి చూద్దాము ఏముంటుందో. పైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అంటండి. వావ్, మనం కింద చూసింది కాలభైరవుడు అయితే ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇటు నుంచి కూడా పైకి వెళ్ళొచ్చు. ఈయనే స్వామీజీ. మనం ఇప్పుడు ఈ లైన్లో, ఎందుకంటే ప్రధానమైనటువంటి గుడి పైనే ఉందండి. ఇక్కడ ఈ విధంగా కోరికలు రాసి హుండీలో వేస్తే నెరవేరుతాయంట. ఇక్కడ మనకి ఏదైనా కోరుకుంటే దాన్ని హుండీలో వేసుకోవచ్చు అన్నారు. రాసుకుని అక్కడ కాగితాలు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఈయన siva. ఇది పైకి వెళ్ళేటటువంటి దారి అండి. ఇది ఈ పైకి వెళ్ళేటటువంటి దారి అంటే కొద్దిగా ఒక అరగంట వేచి ఉండాలి. అమావాస్య రోజు అయితే ఎక్కువ మంది జనాలు ఉంటారంట. కొంచెం టైట్గానే ఉంది, కొంచెం ఇరుగ్గా ఉంది చిన్న ప్లేస్ వల్ల. ఈ లోపలికి వెళ్ళినట్లయితే మేడ మీద ప్రధానమైనటువంటి మూల విరాట్లు లక్ష్మీదేవి మరియు కుబేరులు ఉంటారు. వారికి అక్కడే స్వామీజీ కూడా ఉంటారంటండి. అదిగోండి హారతి ఇస్తున్నారు. మన చేతులతో మనమే హారతి ఇచ్చుకోవచ్చు. అదిగోండి అక్కడ కనిపించేదే. ప్రజెంట్ అయితే బాగా డార్క్గా ఉండడం వల్ల కనిపించట్లేదు. నేను లైట్ మోడ్ ఆన్ చేస్తాను ఉంటండి ఒకసారి కెమెరాలోను. ఇక్కడ లైటింగ్ అనేది లేదు. ఓకే, ఇప్పుడు కొంచెం కనపడుతుంది. ఇక్కడ విద్యుత్ దీపాలు ఏమీ ఉండవండి. పైన ఓన్లీ మనకి నూనె దీపాలే ఉంటాయి. ఆయన స్వామీజీ. మనమే ఇక్కడ డైరెక్ట్గా అమ్మవారికి కుబేరునికి హారతి ఇచ్చుకోవచ్చు. ఇదొకటి ఉంది. ఎవరైనా సరే మనమే డైరెక్ట్గా హారతి ఇచ్చుకోవచ్చు. అక్కడ లోపల మంత్రాలు వినపడుతూ ఉంటాయి. ఈ మంత్రాలు 108 సార్లు, 3 సార్లు, 3 జపమాలలు 3 108 సార్లు చదువుకుంటే మనకు అనుకున్న కోరిక నెరవేరుతుంది అని అక్కడ వారు ఇచ్చినటువంటి పాంప్లెట్లో ఇవ్వడం అనేటటువంటి జరిగింది. ఇదండి, ఒకసారి దండం పెట్టుకోండి. ఆయన కుబేరుడు అండి. ఆయన పక్కన లక్ష్మీదేవి కూడా ఉన్నారు. ఒక్కసారి మీ మొబైల్ ఫోను వాల్యూమ్ కొంచెంగా తగ్గించుకోండి. ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ సౌండ్ పెడతాను. అక్కడదే డైరెక్ట్గా మైక్లో తీసేసి నా వాయిస్ నుంచి డైరెక్ట్ హాల్ సౌండ్ పెడతాను. గంటల సౌండ్, మంత్రాలు కూడా మీకు వినపడతాయి, కొంచెం గట్టిగా ఉంటాయి. మైక్ తీసేయడం వల్ల కొంచెం వాల్యూము మీ సౌండ్స్ ఇప్పటిదాకా వినేది కొంచెం తగ్గించుకోండి. రైట్ అండి, ఓకే. తగ్గించుకున్నారు కదా, ఓకే అండి, పెడుతున్నాను వినండి.
కురు కురు స్వాహా. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వస్య వస్య.
దర్శనం అయిందండి నాకును. వెళ్ళి దర్శనం చేసుకున్నాను. నిజంగా లోపలికి వెళ్ళేసరికి గూస్ బంప్స్ వచ్చేసినాయి. మరి చాలా పవర్ఫుల్ గుడిలాగా ఉంది. గుడి నాకు స్వామివారు ప్రసాదం ఇచ్చారు. ఇక్కడ కాయిన్స్ని ప్రసాదంగా ఇస్తున్నారండి. ఆ కాయిన్స్ ఇంట్లో క్యాష్ కౌంటర్లో పసుపు గుడ్డలు కట్టి 5 యాలకులు 5 లవంగాల్లో పెట్టి మన క్యాష్ కౌంటర్లో కానీ ఇందులో పెట్టుకోవాలంట. ఇలా 8 వారాల పాటు చేస్తే కోరిక నెరవేరుతుంది. ఆ తర్వాత ఇది విచిత్రమైనటువంటి యాదృచ్ఛికం ఏంటంటే ఈ గుడి నెలలో కేవలం 8 రోజులే తెరిచి ఉంటుందంటండి. 4 ఆదివారాలు, పౌర్ణమి, అమావాస్య, 2 అష్టముల రోజుని మాత్రమే నెలలో 8 రోజులే గుడి తెరిచి ఉంటుందంటండి. అది కూడా ఉదయం 7:30 అటు 11:45కే ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. ఎవరు లేరు చూసారండి, ఇందాక అంత లైన్ ఉంది, ఇప్పుడు ఎవరు లేరు, క్లోజ్ అయిపోద్ది అంటండి. చాలా మహిమగల టెంపుల్ లాగా ఉంటుంది సంవత్సరం మహిమగల టెంపులే. కాబట్టి ఎవరైనా సరే మరి ఇక్కడ ఈ Rajahmundry దగ్గరలో వచ్చిన వాళ్ళు, ఈ గోదావరి స్నానానికి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఈసారి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని కంపల్సరీ విజిట్ చేయండి. Thank you. మరి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడిందని నమ్ముతాను. మరి నచ్చినట్లయితే లైక్ చేయండి, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.